Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ క్యారెట్ ఫ్రై అండి. సో మరి ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని కాస్త సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వలన ఛానల్ ఇంకాస్త ముందుకు వెళ్తుంది కాబట్టి లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ దీంట్లో పోపు గింజలు అయితే వేసుకోవాలి. పోపు గింజలు కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కల్ని ఒక 2 మినిట్స్ ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత క్యాప్సికమ్ క్యారెట్ కూడా మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఆనియన్ టమాటా ఒక్కొక్కటి తీసుకుంటే సరిపోతుంది, అవి ఎక్కువ అవసరం ఉండదు. ఒకసారి ఇట్లా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకుని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకుంటే మనకి టమాటాస్ కూడా మంచిగా కుక్ అయిపోతాయి. ఒక 5 మినిట్స్ మగ్గినవ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తారు కదా, మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా కర్రీకి పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసుకొని ఇది కూడా మంచిగా కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అంతే అండి, మనకి గుమగుమలాడే క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత సింపుల్గా ఇదైతే చేసేసుకోవచ్చు మనము. ఇందులోకి వాటర్ అసలు యాడ్ చేయకూడదు, ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. సో మరి ఇది దోశలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. సో మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.